Hello all, welcome back to my channel. మీకు మీ కుటుంబ సభ్యులకు saddula bathukamma and Vijayadashami శుభాకాంక్షలు అండి. మీకు తెలుసు కదా, ఇక్కడ తక్కువ మంది బతుకమ్మని చేస్తారండి. మన తెలంగాణ వాళ్ళు ఇక్కడ ఉంటే మాత్రమే చేస్తారు. కొంతమంది ఊర్లోకి కూడా వెళ్తారు కదా. ఇక్కడ మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నామో ఈ వీడియో షూట్ చేస్తున్నానండి. నేను చెప్పాను కదా తంగేడు పువ్వు లాగానే ఉంటుందని. చూడండి ఎంత పెద్దగా ఉందో చెట్టు, చాలా కిందికే ఉన్నాయండి. మాకు అవసరం ఉన్నన్ని కట్ చేసుకొని వచ్చాము. జిల్లేడు పూలు కూడా ఫుల్ దొరుకుతాయండి, ఎందుకంటే ఎవరు కోసుకొని వెళ్ళరు కదా. మన సైడ్ అయితే 2-3 రోజుల ముందు నుంచే మనకి అసలు పువ్వు అనేది దొరకదు. ఇక్కడ మాత్రం ఆ ప్రాబ్లం ఏముండదండి, మంచిగా ఎంత కావాలంటే అంత కోసుకోవచ్చు. మేము తోటకు వెళ్ళామండి. మాకు ఎల్లో కలర్ బంతి పూలు కావాలంటే వాళ్ళు కట్ చేసి ఇస్తున్నారు. saddula bathukamma రోజు ఖచ్చితంగా మనము నైవేద్యంగా పెట్టేది సద్ద ముద్దలండి. నేను షాప్లోనే తీసుకొచ్చానండి ప్యాకెట్, అందుకనే కొంచెం బరకగా ఉంది పిండి. కొంచెం సాల్ట్ వేసేసుకొని బాగా పిండి తడుపుకొని పక్కకు పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మనము తడి క్లాత్ పైన ఇలా ఒత్తుకుంటే రొట్టెలాగా సరిపోతుందండి. మందం ఉన్నా ఏం కాదు, అది స్ప్రెడ్ అవ్వలేదనుకో మన చేతిలో కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని స్ప్రెడ్ చేస్తే ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. రొట్టె కాల్చుకున్నట్టే కాల్చుకోవాలండి. కొంచెం లోపల కూడా ఉడకనివ్వాలి. రొట్టె వేడిగా ఉన్నప్పుడే ముక్కలుగా కట్ చేసుకొని అందులో బెల్లం పౌడర్ వేసేసుకొని గ్రైండ్ చేసుకోవడం అండి. చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చేతికి కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇలా లడ్డూల్లా చుట్టుకోవడమే అండి, చాలా బాగుంటాయి. బతుకమ్మని పేర్చడం కూడా ఒక కళే అండి అని నాకు అనిపిస్తుంది. అందరికీ ప్రాపర్గా కూడా పేర్చడం రాదు. నాకు వచ్చిన విధంగా పేర్చాను, మంచిగా వచ్చిందండి బతుకమ్మ కూడా. అయితే నేను 4 ఇయర్స్ నుంచి అనుకుంటున్నానండి ఒకటి, అది మాత్రం నెరవేరింది. ఎవ్రీ ఇయర్ పెడదాం పెడదాం అని అనుకుంటున్నాను. అదేంటో మీరే చూసేయండి బతుకమ్మ అంతా అయిపోయిన తర్వాత. ముందు రోజే ఈ తంగేడు పూలు లాంటివి తెచ్చుకొని ఇలా కట్టలు కట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఎందుకంటే పువ్వు అనేది రాలిపోతుంది కదా, అందుకే అలా చేశాను. ఈసారి టేక్ పువ్వు ఎలా అయిందంటే కొంచెమే దొరికిందండి. ఇంట్లో కలర్స్ కూడా ఎక్కువ లేవన్నమాట. 2-3 కలర్స్ మిక్స్ చేస్తే ఒక కలర్ వచ్చింది. ఇంకా ఆ కలర్ పెట్టాను, చూడండి ఒకసారి ఎలా ఉందో. నాకైతే ఏం అర్థం కాలే, ఈ మిక్స్డ్ కలర్ అయింది, బ్లాక్ లాగా బ్రౌన్ లాగా ఉంది. ఏదో లేదు సరే కొంచెమే దొరికింది కదా అని ట్రై చేసాము. కొన్ని సీతజడ పూలు కూడా దొరికాయండి. ఇక్కడ దొరకవు ఆ ఫ్లవర్స్, దొరికాయి, అవి కూడా తీసుకొచ్చానండి. పద్మం ముగ్గు వేసేసుకొని కుంకుమ పెట్టి మనం మంచిగా దండం పెట్టుకొని స్టార్ట్ చేయాలి. ఇంకా అంతా అమ్మవారే చూసుకుంటుందండి. ఇక్కడి వాళ్ళకి అసలు బతుకమ్మ చేస్తారనే తెలీదు. నేను ఈసారి ఇంకొక డిఫరెంట్ వేలో ట్రై చేశానని చెప్పాను కదా, అది చూసి ఇది కూడా పెడతారా బతుకమ్మలో అని చెప్పేసి అన్నారు.
అసలు చాలా బాగా వచ్చిందండి. బుట్ట బొమ్మలాగా ఉంది బతుకమ్మ అయితే. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నన్ను చూసి మా అక్క కూడా ట్రై చేసిందండి. తను కూడా పెట్టాలనుకుందంట. చూడండి, మన గౌరీదేవి ఎంత బాగుందంటే నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. మా ఫ్యామిలీ వాళ్ళకి ఫోన్ చేసి చూపిస్తే బుట్ట బొమ్మలాగా ఉంది అమ్మవారు, చాలా క్యూట్గా ఉన్నారని చెప్పేసి అన్నారు. జడ పెట్టాను, మల్లెపూలు పెట్టాను, తామర పువ్వు పెట్టాను. నాకు ఎంత అందంగా అనిపించిందో. ఒక ఆభరణం కూడా వేశానండి. చాలా హ్యాపీగా జరిగింది saddula bathukamma అయితే. నేను ఎవ్రీ ఇయర్ ఒక ఫ్రెండ్కి ఛాన్స్ ఇస్తానండి బతుకమ్మను పట్టుకోవడానికి. ఎందుకంటే ఇక్కడ ఎవరికి తెలియదు కాబట్టి వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని అందరికీ ఛాన్స్ ఇస్తుంటాను. ఇంతకుముందు 2 సంవత్సరాల కింద నేను ఎలా చేశానంటే ఎవ్రీ డే చేశాను కదా, అప్పుడు వాళ్ళ కిడ్స్కి, ఆడపిల్లలు ఉన్న వాళ్ళకి చిన్న బతుకమ్మ ఇచ్చేదాన్ని, ఆడపిల్లలు లేని వాళ్ళకి పెద్దవాళ్ళకి ఛాన్స్ ఇస్తాను. ఇలా జరిగిందండి మా బతుకమ్మ. చూడండి ఒకసారి.
చిన్ని మా బతుకమ్మ, చిన్న రక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ, దామెర మొగ్గల బతుకమ్మ, తంగిడు పువ్వులు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే, గోనుగు పువ్వులు మెలమెల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
హే, ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు పెట్టింది. అందాల బొడ్డెమ్మ వాకిట్లో పెట్టి చైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.